ఇప్పుడు మన నాయకురాలు వైఎస్ రెడ్డి గారిని మాత్రం మనం రైతు రాజ్యము మన కాంగ్రెస్తోనే సాధ్యము విడువెత్తు అయ్య రూపము తి వస్తుంది శర్మిలమ్మలా మనమ్మ సోనిమ్మ దేవిించిన బిడ్డగా రోహులన్న వనకోటం పంపించిన సెల్లిగా రాజన్న తన రాజ్యము తీయచెది బిడ్డ మీకు మాటిస్తుంది మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి హస్తం గుర్తు మీద ఓటేయండి ఈ హస్తం గుర్తు మీకు అనంతపూర్ జిల్లా ప్రజలకు చేరి వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది ఈ పది సంవత్సరాలలో పది అడుగులైనా అభివృద్ధిలో ముందుకేసామా పట్టుమని పది కొత్త పెద్ద పరిశ్రమలైనా వచ్చాయా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా ఈ పది సంవత్సరాలలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అభివృద్ధిలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు ఈ పది సంవత్సరాలలో ప్రపంచమంతా పక్కనున్న రాష్ట్రాలంతా వేగంగా దూసుకుపోతుంటే అభివృద్ధిలో మన రాష్ట్రంలో మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పడకపోతే మిగతా రాష్ట్రాలలో పోలిస్తే మన రాష్ట్రం పాతిక అడుగులు పాతిక సంవత్సరాలు వెనకబడింది ఆంధ్ర రాష్ట్రం దీనికి కారణం ఎవరు దీనికి కారణం ఎవరు ఈ పది రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగనన్న గారు ముఖ్యమంత్రి పది సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాష్ట్రం ఏర్పడే రోజున పది సంవత్సరాల కింద ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ఇస్తానని ఆ రోజు మోడీ గారు చెప్పిన మాట తిరుపతిలో పుణ్యక్షేత్రంలో నిలబడి మోడీ గారు చెప్పిన మాట ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా సరిపోదు పది సంవత్సరాలు బీజేపీ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పాడు మోడీ గారు నాకు భక్తి ఎక్కువ అని చెప్పుకునే మోడీ గారు తిరుపతిలో నిలబడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ ఇచ్చిన వాగ్దానం పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఆ రోజు చంద్రబాబు గారు మోడీ గారు మద్దతు పలుకుతూ అదే సభలో పది సంవత్సరాలు సరిపోదు మాకు పదహైదు సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలి అన్నాడు ప్రత్యేక హోదా కోసమే బీజేపీతో చేరుతున్నాము మోడీ గారితో మేము అలయన్స్ పెట్టుకుంటున్నాము అని చెప్పిన చంద్రబాబు గారు అలయన్స్ పెట్టుకున్నాడు అది కారణం లేకొచ్చాడు కానీ ప్రత్యేక హోదాను మాత్రం మర్చిపోయాడు చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసం పోరాడుతానని చెప్పినవాడు ఆంధ్ర ప్రజల హక్కు ప్రత్యేక హోదా అని చెప్పినవాడు నన్ను ముఖ్యమంత్రిని చేయండి నేను స్వర్ణాంధ్రను చేస్తానని చెప్పినవాడు నవ్యాంధ్ర నిర్మిస్తానని చెప్పినవాడు తీరా ముఖ్యమంత్రి అయ్యాక ప్రత్యేక హోదాను విరమించాడు ప్రత్యేక హోదాను విస్మరించాడు ప్రత్యేక హోదాను తుంగలో తొక్కాడు ఊసరవల్లి ఊసరవల్లి కూడా చంద్రబాబు గారి దగ్గరే రంగులు మార్చడం నేర్చుకుంది ఊసరవల్లికి మించి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకముందు ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు అని చెప్పిన వాడు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత చంద్రబాబు గారు చెప్పిన మాట ఏమిటి ప్రత్యేక హోదా అయితే సంజీవినా అన్నాడు ప్రత్యేక హోదా అవసరం లేదు మేము ప్రత్యేక ప్యాకేజీ తీసుకుంటాము అన్నాడు తీరా ప్రత్యేక హోదా కోసం ఎవరైనా పోరాడితే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాడు వాళ్ళను కూడా జైల్లో పెట్టాడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగనన్న గారు ఆ రోజు జగనన్న గారు ప్రత్యేక హోదా కోసం ఎన్నో దీక్షలు చేశాడు నిరాహార దీక్షలు చేశారు పోరాటాలు చేశారు ఆఖరికి జగనన్న గారు ఆ రోజు చెప్పిన మాట ప్రత్యేక హోదా కోసము ఎంపీలందరము మూకుమ్మడి రాజీనామాలు చేస్తాము అన్నాడు మూకుమ్మడి రాజీనామాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో చూద్దాము అన్నాడు జగనన్న గారు తీరా జగనన్న గారైతే ప్రత్యేక హోదా సాధిస్తారు అని ప్రజలు నమ్మి జగనన్న గారికి ఓటేస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత జగనన్న గారు ఒక్కటంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసము అని ఎప్పుడైనా ఢిల్లీలో కూర్చొని ధర్నాలు చేశారా ప్రత్యేక హోదా మాకు కావాలి అని ముక్కుమ్మడి రాజీనామాలు చేస్తామన్న జగనన్న గారు ఇప్పుడున్న ఎంపీలతో ఎప్పుడైనా రాజీనామాలు చేశారా లేకపోతే ముక్కుమ్మడి రాజీనామాలు చేస్తాము అని కనీసం బెదిరించారా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు ప్రత్యేక హోదా కోసం తీరా ప్రత్యేక హోదా ఏమైంది అంటే అటు చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రత్యేక హోదాను విస్మరించారు ఇటు జగనన్న గారు ఇప్పుడున్న ఐదు సంవత్సరాలు మళ్లీ ప్రత్యేక హోదాను విస్మరించారు తీరా చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రానేలేదు తీరా చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదు కాబట్టి మనకు ఏ పరిశ్రమలు రాలేదు పరిశ్రమలు రాలేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా రాలేదు ఇది ఈరోజు వాస్తవం ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి రాలేదు అంటే దానికి కారణం ఒక పక్క చంద్రబాబు గారు అయితే మరో పక్క జగనన్న గారు ఇద్దరు కలిపి బీజేపీ పార్టీకి ఏ మాత్రం మెడలు వంచున్నా బిజెపి పార్టీతో కుమ్మక్కు కాకుండా ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్నా ఈ పాటికి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చిండేది కానీ ఈ పది సంవత్సరాలలో పది వాగ్దానాలు పది వాగ్దానాలను నిలుపుకోవాల్సింది ప్రత్యేక హోదా వాగ్దానం ఒకటైతే పోలవరం ఇంకొక వాగ్దానం అయితే రాజధాని ఇంకొక వాగ్దానం అయితే కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఇంకొక వాగ్దానం అయితే విశాఖ రైల్వే జోన్ ఇంకొక వాగ్దానం అయితే ఉత్తరాంధ్రకు దక్షిణాంధ్రకు రాయలసీమకు ఎకనామిక్ ప్యాకేజీ ఇంకొక వాగ్దానం అయితే ఎన్ని వాగ్దానాలు చేశారు కనీసం ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోలేదు బీజేపీ పార్టీ ఆ బీజేపీ పార్టీని నిలదీయాల్సిన అప్పుడు చంద్రబాబు గారైనా ఇప్పుడు ముఖ్యమంత్రి జగనన్న గారైనా ఏ ఒక్కసారైనా నిలదీస్తున్నా మనకి ఇవన్నీ ఆంధ్రలకు చెందాల్సిన అన్ని హక్కులు అమలు వాళ్ళం కానీ ఒక్కసారి కూడా ఇటు చంద్రబాబు గారు కాని ఇటు జగనన్న గారు కానీ బీజేపీ పార్టీతో పోరాటం చేసిందే లేదు పోరాటం చేయకపోగా అదే బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్య అదే బీజేపీ పార్టీకి స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టిన వాళ్ళు చంద్రబాబు గారు జగనన్నగా ఒక పక్క టీడీపీ అయినా ఒక పక్క వైసీపీకి అయినా బిజెపి పార్టీకి బానిసలుగా మారారు ఎందుకు అని అడుగుతున్నాం ఎందుకు బానిసత్వం చేస్తున్నారు అని అడుగుతున్నాం బిజెపి పార్టీ మన రాష్ట్రానికి ఏమిచ్చింది కనుక మీరు ఈ బానిసలుగా మారారు అని అడుగుతున్నాం బిజెపి పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇచ్చుంటే మీరు బీజేపీ పార్టీతో పరోక్షంగా ప్రత్యక్షంగా ఎలా పొత్తులు పెట్టుకున్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని అడిగేవాళ్ళు కాదు కానీ ప్రత్యేక హోదా రావాల్సిన ఆంధ్ర రాష్ట్రానికి బీజేపీ పార్టీ అన్యాయం చేస్తున్నా కూడా మీరు ప్రశ్నించక అదే పార్టీతో మీరు లోపల పొత్తులు పెట్టుకుంటున్నారు అంటే అసలు మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేస్తున్న వారు కదా అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఒక్కటంటే ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదే బీజేపీ పార్టీ పోని పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టు చేసి అన్ని పర్మిషన్లు ఇచ్చి అన్ని డబ్బులు ఇచ్చి పోలవరం ప్రాజెక్టు కట్టుంటే ఈరోజు మన రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది పోనీ ఆ పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చున్నా అటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుని ఉంటే ఆంధ్ర ప్రజలు అర్థం చేసుకునేవారు పోనీ రాజధాని ఏమైందా ఏం చెప్పాడు చంద్రబాబు గారు రాజధాని గురించి సింగపూర్ నుంచి వేస్తానన్నా త్రీడీలో గ్రాఫిక్స్ చూపించారు గుర్తుందా ఏమన్నా గుర్తుందా త్రీడీలో సినిమా చూపించాడు చంద్రబాబు గారు రాజధాని గురించి పోని రాజధాని కట్టాడా అంటే అటు చంద్రబాబు గారు కట్టలే పోని జగనన్న గారైనా రాజధాని కట్టారా అంటే కట్టారా ఉందా రాజధాని జగనన్న గారైతే ఒకటి సరిపోలేవు మనకు మూడు రాజధానిలు కావాలి అన్న పోనీ మూడిట్లో ఏ ఒక్కటైనా అయిందా ఏ ఒక్క రాజధాని అయినా ఉందా ఆంధ్ర రాష్ట్రానికి మనము తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకో తగ్గ ఒక్క రాజధాని కూడా మనకు లేదు అంటే అది సిగ్గుచేటు కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అది సిగ్గుచేటు కాదా ఈ రోజు వరకు బీజేపీ మనకు ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవ్వలేదు ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రైతులకి రెట్టింపు చేస్తామన్నారు ఆదాయం బీజేపీ పార్టీ పోనీ రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తే మీరు పొత్తులు పెట్టుకున్న అర్థం ఉంది బీజేపీ పార్టీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు అంటే పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కనీసం ఒక కోటో లేకపోతే పది లక్షల ఉద్యోగాలు ఇచ్చినా మీరు పొత్తులు పెట్టుకున్నారంటే అర్థం ఉంది అది కూడా చేయలేదు ఎక్కడి నుంచో డబ్బులు తెస్తామన్నారు ఎక్కడెక్కడ ఎవరెవరు దాచిన డబ్బులో తీసుకొచ్చి ప్రతి అకౌంట్ లో పదైదు లక్షల రూపాయలు వేస్తామన్నారు ఏసరా బీజేపీ పార్టీ మరి అలాంటి బీజేపీ పార్టీకి ఇటు చంద్రబాబు గారైనా అటు జగన్మోహన్ రెడ్డి గారైనా బానిసలుగా మారడమే కాకుండా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ బానిసలుగా చేయాలని చూస్తున్నారు ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఈ రోజు బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకోవడానికి మీరు సిద్ధమయ్యారు బీజేపీ పార్టీతో మీరు ప్రత్యక్షంగా పొత్తులు పెట్టుకోవడానికి మీరు సిద్ధమయ్యారు అంటే ఎందుకు పెట్టుకుంటున్నారు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు మనకు ప్రత్యేక హోదా ఇచ్చినందుకు పెట్టుకుంటున్నారా మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చినందుకు పెట్టుకుంటున్నారా మనకు రాజధాని ఇచ్చినందుకు పెట్టుకుంటున్నారా లేకపోతే కనీసం మనకు ఏ ఒక్క వాగ్దానమైన నిలబెట్టుకున్నందుకు చంద్రబాబు గారు పొత్తులు పెట్టుకుంటున్నారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పి మరీ ఓట్లు అడగడానికి రావాలి చంద్రబాబు గారు మరోవైపు జగనన్న గారిని కూడా అడుగుతున్నా బిజెపి పార్టీకి రాజశేఖర్ రెడ్డి గారు ఎన్ని సార్లు వ్యతిరేకించలేదు రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి అవసరం వచ్చిన ప్రతిసారి అవకాశం వచ్చిన ప్రతిసారి పార్టీని వ్యతిరేకించలేదా ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత పార్టీ కాబట్టి మతం పేరుతో చిచ్చు పెట్టడం ఆ మంటలో చలి కాచుకోవడం ఇదే కదా బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించడం ఇంకో మతాన్ని రెచ్చగొట్టడం ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే కదా రాజశేఖర రెడ్డి గారు అంతలా బీజేపీ పార్టీని వ్యతిరేకించారు ఇదే కదా బీజేపీ పార్టీ అయినా ఒక మణిపూర్ ఘటనైనా ఇదే కదా నిరూపిస్తున్నాయి అలా రాజశేఖర రెడ్డి గారు బిజెపి పార్టీని ప్రతిసారి వ్యతిరేకించారే మరి అలాంటి బీజేపీ పార్టీతో ఆయన కొడుకై ఉండి జగనన్న గారు ఎలా పరోక్షంగా పొత్తులు పెట్టుకున్నారో అక్రమంగా ఎందుకు పొత్తులు పెట్టుకున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం జగనన్నకుంది ఒక్క మాట అంటే ఒక్క మాట నిలబెట్టుకోలేకపోయాడు జగనన్న గారు రాజశేఖర్ రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు రైతులను ఎంత బాగా చూసుకున్నాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతే రాజు వ్యవసాయం పండుగ రైతులకు రుణమాఫీ చేశాడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు ఎరువుల మీద సబ్సిడీ ఇచ్చాడు పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇచ్చాడు మద్దతు ధర ఇచ్చాడు పెట్టుబడి ధరను తగ్గించాడు అందుకే కదా ఆ రోజు రైతు అంత బాగా బతికాడు మరిప్పుడు జగన్ అన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారే ఎలా ఉంది వ్యవసాయం బాగుందా వ్యవసాయం అప్పు లేని రైతున్నాడా మద్దతు ధర ఉందా ఇన్పుట్ సబ్సిడీ ఉందా విత్తనాల మీద సబ్సిడీ ఉందా కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం అయినా ఉందా ఒక్క రకంగా కూడా రైతులను ఆదుకోవడం లేదు జగనన్న గారు ఆ రోజు జగనన్న గారు ఎలక్షన్లకు పోతున్నప్పుడు చెప్పిన మాట ఏమిటి మూడు వేల కోట్లతో నేను రైతుల కోసము రైతుల మద్దతు ధర కోసము ఒక స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగనన్న గారు చేశాడా మద్దతు ధర మూడు వేల కోట్ల నుంచి ఇస్తున్నాడా ఇంకొక నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే ఆ నష్టపరిహారం కోసం నాలుగు వేట్ల కోట్లతో ప్రతి సంవత్సరము ఒక నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగనన్న గారు ఇస్తున్నాడా పంట నష్టపరిహారం మరి జగనన్న రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు అవుతాడా జగనన్న సమాధానం చెప్పాలి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు బిడ్డల పట్ల ఎంత ప్రేమ చూపించాడు బిడ్డలు చదువుకోవాలని డబ్బు లేని కారణంగా ఏ బిడ్డ చదువు ఆగిపోకూడదని రాజశేఖర రెడ్డి గారు తప్పించలేదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట రాజశేఖర్ రెడ్డి గారు చెప్పిన డైలాగు ఆయన చెప్పినట్టే చెప్పడానికి ప్రయత్నిస్తా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అయితారా మీరు ఇంజనీర్ అయితారా మీరు ఎంపీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు కదా రాజశేఖర రెడ్డి గారు మరి ఏమైంది ఉందా ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఎలాగో లేదు కన్న తల్లిదండ్రులు కూలీ నాలి చేసి కష్టపడి అప్పు సొప్పు చేసి బిడ్డలు చదివించుకుంటే పోనీ చదివిన బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా ఏమన్నా ఉద్యోగాలు వస్తున్నాయా బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా మొన్న మొన్నటికి మొన్న ఒక దగా డిఎస్సి వేసారు జగనన్న గారు ముఖ్యమంత్రి కాక ముందు చెప్పిన మాట ప్రభుత్వ శాఖలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఏపీసీ బిఎస్సి ద్వారా అని అధికారులు ప్రతి జనవరి ఫస్ట్ నే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పాడు జగనన్న గారు అంతేకాదు ఇరవై మూడు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి మెగా డిఎస్సి చేస్తానని చెప్పిన జగనన్న గారు ఐదు సంవత్సరాలు కుంభకర్ణుల నిద్రపోయారు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని ఇప్పుడు నిద్రలేసి ఆరు వేలతో దగా ఒక దీ వేస్తే అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దగా చేసినట్టు కదా అని అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ నిలబడి పోరాటం చేస్తే నన్ను చేసి డిటైన్ చేయాలని చూశారు పోలీసుల్ని తప్పించుకొని పార్టీ ఆఫీస్ లోనే గడిపి మరుసటి రోజు ధర్నా చేయబోతే సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ ఇవ్వకపోతే మహిళని చూడకుండా నన్ను గాయపరిచి ఈడ్చుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పడి పడేసింది జగనన్న సర్కార్ మరి రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసినట్టు కదా ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు దగా చేసినట్టు కాదా జగనన్న గారు సమాధానం చెప్పాలి మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేని మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు రాజశేఖర రెడ్డి గారు జల యజ్ఞంలో యాభై నాలుగు ప్రాజెక్టులు ఆంధ్ర రాష్ట్రంలో తలపెట్టారు పన్నెండు ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారే పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు అలాగే మిగిలిపోయాయని ఆ రోజు జగనన్న గారు ముఖ్యమంత్రి కాక ముందు మేనిఫెస్టోలో చెప్పిన మాట ఆ నలభై రెండు ప్రాజెక్టులకు కోటి లక్ష రూపాయలు నేను అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానని చెప్పిన అన్న గారు ఇప్పటికి ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారో సమాధానం చెప్పాలి కనీసం పది ప్రాజెక్టులు చేశారా కనీసం ఐదు ప్రాజెక్టులు చేశారా పోలవరం ప్రాజెక్టు పూర్తయిందా కనీసం చిన్న ప్రాజెక్టు హండ్రీనివా అయినా పూర్తయిందా గాలేరు నగరి అయినా పూర్తయిందా ప్రాజెక్ట్ అదంతా అయినా పూర్తయిందా ఒక్కటంటే ఒక్కటి కూడా చేయని జగనన్న గారు ఒక్క మాట కూడా నిలబెట్టుకోని జగనన్న గారు రాజశేఖర రెడ్డి గారి వారసులు ఎలా అవుతారో ఆమె ఆశయాలు ఎలా నిలబెడుతున్నాడో జగనన్న గారు సమాధానం చెప్పాలి పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి అధికారం లేకొచ్చాడు జగనన్న గారు అయిందా పూర్తి మద్యపాన నిషేధం ఏమన్నా అయిందా పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు ఓట్లే ఆడగను అన్నాడు జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధమను నేను మానిఫెస్టోలో పెడుతున్నాను నాకు మానిఫెస్టో అంటే భగవద్గీత ఖురాను బైబిల్ అన్నాడు కదా గారు మరి పూర్తి మద్యపాన నిషేధం చేయకుండా ఎందుకు అడుగుతున్నాడు జగనన్నగారు ఓట్లు రాంతా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి పూర్తి మద్యపాన నిషేధం చేస్తారని చెప్పినవాడు చేయేక పోగా ఇప్పుడు మద్యం అమ్ముతున్నది ఎవరు సర్కారే అమ్ముతుంది అంటే పూర్తి మద్యపాన నిషేధం చేస్తారన్న జగనన్న గారే ఇప్పుడు మీకు మద్యం కూడా అమ్ముతున్నారు అక్క చెల్లెలందరూ గమనించారు మద్యం అమ్ముతున్నది ఎవరో కాదు జగనన్న గారే అమ్ముతున్నారు ఏమమ్ముతున్నారు ఏమమ్ముతున్నారు నాసి రకం నాసి రకం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఎక్కువ మద్యం తాగి లివర్ చెడిపోయి చనిపోతున్న వాళ్ళు ఇరవై ఐదు శాతం ఎక్కువట అందులో కూడా నాసి రకం అమ్ముతూ కూడా అది కూడా ఓన్లీ క్యాష్ ఆన్లైన్ పేమెంట్లు లేవు డిజిటల్ పేమెంట్లు లేవు క్యాష్ ఎందుకు అమ్మతున్నారు అని అడుగుతున్నాం జగనన్న గారు క్యాష్ అమ్మాల్సిన అవసరం ఏముంది ప్రభుత్వానికి స్టేట్ సెంట్రల్ కట్టాల్సిన మీరు కట్టడం లేదో అని అడుగుతున్నాం ఇలా తప్పులు మీద తప్పులు జగనన్న గారు చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నా పుట్టింటి వాళ్ళ హక్కుల కోసం నేను కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు కొట్లాడుతున్నా ప్రత్యేక హోదా ఏమైంది అని ప్రశ్నిస్తున్నా పోలవరం ప్రాజెక్టు ఎందుకు కట్టలేదు అని అడుగుతున్నా మన రాజధాని ఎక్కడుంది అని అడుగుతుంటే ఈరోజు నా మీద చెల్లెళ్ళని కూడా చూడకుండా నా మీద వ్యక్తిగత దూషణకు దిగుతున్నారు జగనన్న గారు ఆయన సైన్యం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఎవరికైనా హక్కు ఉంది ఏ పార్టీలో చేరే హక్కు ఏ పార్టీలోనైనా చేరే హక్కుంది ఏ ఎంబ్రేస్ చేసుకునే హక్కు ఉన్నప్పుడు మీరు నన్ను ఎందుకు దూషిస్తున్నారు అని అడుగుతున్నాం అది కూడా మామూలు దూషణలు కాదు ఒక సైన్యం సైన్యాన్ని పెట్టి డబ్బులతో కొన్న ఒక సైన్యాన్ని పెట్టి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగతంగా పాదయాత్ర నడిపించిన దాన్ని నేను కదా అడుగుతున్నా ఒకప్పుడు ఇదే చెల్లెలు కదా యాత్ర సమైక్య యాత్ర కోసం ఒక ఉద్యమం చేసింది ఇదే చెల్లెలు కదా తెలంగాణలో ఓదార్పు యాత్ర చేసింది ఇదే చెల్లెలు కదా ఇదే చెల్లెలు ఒక క్యాంపైన్ నడిపి ఆ రోజు దించిందా మీ చెల్లెలు కదా అని అడుగుతున్నాం అలాంటిది ఈరోజు నా గురించి నా భర్త గురించి ఇష్టం వచ్చినట్లు నాకు దగ్గరైన వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్లు దూషణలు చేస్తున్నారే దేవుడన్న వాడు ఉన్నాడు దేవుడన్న వాడు చూస్తున్నాడు మళ్ళీ చెప్తున్నా నేను రాజశేఖర రెడ్డి బిడ్డను నేను భయపడేదాన్ని కాదు ఇది రాజశేఖర రెడ్డి గారి రక్తం పులి కడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నా పుట్టింటి వాళ్లకు మేలు జరగాలనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగు పెట్టింది కాబట్టి ప్రత్యేక హోదా వచ్చేంత వరకు ఆంధ్ర రాష్ట్రంలోనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంటుంది పోలవరం ప్రాజెక్టు కట్టేంత వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని పోదు రాజశేఖర రెడ్డి బిడ్డ మనకు రాజధాని రావాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెందాల్సిన అన్ని హక్కులు నెరవేర్త వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కథలనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సంక్షేమం ఒక కన్ను అయితే అభివృద్ధి ఇంకొక కన్ను రాజశేఖర్ రెడ్డి గారు ఒక చేతో సంక్షేమం చేస్తే ఇంకో చేతో అభివృద్ధి చేశారు అంత వెల్ బ్యాలెన్స్డ్ గా పరిపాలన చేశాడు కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు అంత గొప్ప నాయకుడు అయ్యాడు ఈరోజు ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి తరహా పాలన ఉందా డెవలప్మెంట్ వెల్ఫేర్ రెండు కళ్ళగా సాగింది రాజశేఖర్ రెడ్డి గారి పాలన అది వైఎస్ఆర్ మార్క్ అది ఇందిరమ్మ మార్క్ ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగారు అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రిఎంబర్స్మెంట్ చేయగలిగారు అంటే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు జల యజ్ఞం లాంటి అద్భుతమైన ప్రాజెక్టులను చేయగలిగారు అంటే దానికి కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సహకారంతోనే కాంగ్రెస్ పార్టీ మన దేశం దేశానికే పుదా పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీ మన దేశానికి పునాదులు వేసింది మన దేశాన్ని మెట్టు మెట్టు కట్టుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ మీ ముందు నిలబడి మీ ముందు నిలబడి ఒక గ్యారంటీ ఇవ్వబోతుంది మీ ముందు నిలబడి ఇందాక కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఒక కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఒక గ్యారంటీ ఇచ్చారు ఇంటింటికి ఇంటింటికి ఐదు వేల రూపాయలు ఇంటింటికి ఐదు వేల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇది అభయం ఇది అభయం ప్రతి ఇంటికి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి అన్నది ఇందిరమ్మ అభయం ఎందుకంటే అన్ని ఖర్చులు పెరిగిపోయాయి ఈరోజు పెట్రోల్ అయినా డీజిల్ అయినా పెరిగిపోయింది కూరగాయలైనా నూనె చక్కెరైనా అన్ని ఖర్చులు పెరిగిపోయాయి కనీసం ఇల్లు గడవడం కూడా కష్టమైపోయి ఎంతో మంది అన్నానికి కూడా తిండికి కూడా లేని వారు ఎంతో మంది ఉన్నారు ఎన్నో మాటలు చెప్పిన వాళ్ళంతా మోసాలు చేశారు జగనన్నగారు గారు రేషన్ కార్డ్ తో పాటు బియ్యంతో పాటు పదకొండు వస్తువులు ఇస్తానన్నాడు ఇస్తున్నాడా లేదు జగనన్నగారు గారు అమ్మఒడి కింద ఇద్దరు బిడ్డలకు ఇద్దరు బిడ్డలకు పదహైదు వేల రూపాయలు ఇస్తారన్నాడు ఇస్తున్నాడా కాబట్టే కాబట్టే మాట తప్పే వాళ్ళ మధ్య ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఈ గ్యారంటీ ఇస్తుంది ప్రతి పేద కుటుంబానికి ఐదు రూపాయలు ప్రతి నెల ప్రతి నెల ఒకటో తేదీన ప్రతి ఇంటికి పేద ఇంటికి ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ గా ఇస్తుంది సంవత్సరానికి అరవై వేల రూపాయలు ఇందిరమా అభయం కింద ప్రతి ఒక్క పేద కుటుంబానికి అందిస్తుంది అని మీకు మాటిస్తున్నాం పేదరికం నిర్మూలం కోసం పేదరికం నిర్మూలం కోసం అసమానతలు తొలగించడం కోసమే కాంగ్రెస్ పార్టీ ఈ నూతనమైన ఆలోచనతో ప్రతి ఇంటి ఇల్లు గడవాలని ప్రతి పేదవాడికి అండగా నిలబడాలని ఈరోజు ఇంటి రమ అభయం కింద ఇంటింటికి ఐదు వేల రూపాయలు సంవత్సరానికి అరవై వేల రూపాయలను కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి గ్యారెంటీగా ఇస్తుంది మహిళలు మహిళలు ఇంటిని నడిపేదే మహిళలు ప్రతి ఇంటికి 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 భార్య ఇంట్లో ఒక తల్లి ఇంటిని నడిపేదే ఆ తల్లి అయితే ఆ భార్య అయితే ఎన్ని త్యాగాలు భర్త కోసం బిడ్డల కోసం ఆ మహిళ ఎన్ని త్యాగాలు చేసినా ఎవరు తనకు కిరీటం పెట్టరు ఎవరు కిరీటం పెట్టకపోయినా ఆ మహిళ తన భర్త కోసం తన బిడ్డల కోసం చేయని త్యాగమే ఉండదు అలాంటి మహిళల ఈరోజు ఇల్లు గడపడానికి ఇల్లు నడిపించడానికి అందరికీ తిండి పెట్టడానికి ఎంతో మంది మహిళలు అల్లాడిపోతున్నారు కాబట్టి ఆ మహిళలందరికీ గ్యారంటీ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మహిళ పేరు మీదనే మహిళ పేరు మీదనే ప్రతి నెల ఒకటో తేదీన రూపాయలు సంవత్సరానికి అరవై వేల రూపాయలు ఆ ఇంటి మహిళ పేరు మీదకే చెక్ వస్తుందని కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇస్తుంది మళ్లీ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారు ఎన్నో అద్భుతమైన పథకాలను ఎన్నో అద్భుతమైన పథకాలను చేయగలిగాడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటికి తీసుకొస్తా మీ గడపకు తీసుకొస్తానని రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిచ్చి చెప్తుంది మరొక్కసారి మరొకసారి ఇంత సమయమైనా కూడా ఇంత ఆలస్యమైనా కూడా మీ పనులు మానుకొని కోసం మీరు సమయం చేసుకొని ఇంతమందిగా తరలి వచ్చారు ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అక్కకు ప్రతి చెల్లికి